చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్రంలో కొత్త పార్టీ పెట్టిండు. దాని పేరేం పేరు? తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కానీ దాని జెండాను చూసినాక నాకేమనిపించిందంటే ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదు, ఇది తాలిబాన్ రాజ్యాధికార పార్టీ అనిపించింది. ఎందుకంటే ఈ తాలిబాన్ల జెండా, జాతీయ జెండా వాళ్ళది, ఆఫ్ఘనిస్తాన్ జాతీయ జెండా ఉన్ను మన తీన్మార్ మల్లన్న పార్టీ జెండా రెండు ఒకే విధంగా ఉన్నాయి. అయితే ఆయన చాలా స్ట్రాటజిక్గా దీన్ని ఉపయోగించిండు. ఎందుకంటే తాలిబాన్ల మైండ్ సెట్, మన తీన్మార్ మల్లన్న మైండ్ సెట్ కూడా సేమ్ ఉంటుంది. ఎందుకంటే ఒక విధ్వంసం సృష్టించి కుర్చీలు గుంజుకోవాలని చెప్పేసి. కానీ పార్టీ జెండా పెట్టినప్పుడే ఆయన మెంటాలిటీ ఏందనేది ఆయన చెప్పకనే చెప్పిండు. దీన్ని తెలంగాణ ప్రజలంతా అర్థం చేసుకోవాలి. అయితే ఆయన ఎజెండా ఏందనేది మాటలలో స్పష్టంగా అర్థమైపోతుంది. ఏంటంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్ పెడుతున్నప్పుడు ఒక చాయ్ పైసలు ఇయ్యిర్రి మా యూట్యూబ్ ఛానల్ నడతానికి అన్నాడు. ఇప్పుడు ఆ ఈగురం బాగా పెరిగిపోయింది. ఈ 10 ఏళ్ళల్లో ఎట్లా చాయ్ పైసలు అడగాలి, ఎట్లా బైక్ లేని వాళ్ళం కూడా మనం కార్ల కాన్వాయ్లు వేసుకుని ఎట్లా తిరగాలి, లాస్ట్కు చాయ్ పైసలు అడుక్కొని ఒక పార్టీ, రాజకీయ పార్టీ ఎట్లా నెలకొల్పాలి అనేది ఆయనకు బాగా అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడంటే, ఈ పార్టీ పెట్టినాం కాబట్టి, అప్పుడు చాయ్ పైసలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మాకు పార్టీ ఫండ్ కావాలి, ప్రతి జిల్లాలో మేము ఆఫీసులు ఏర్పాటు చేసుకోవడానికి మాకు పార్టీ ఫండ్ ఇయ్యర్రి, మా అభ్యర్థులు నిలబడరు కాబట్టి మాకు ప్రచార ఖర్చుల కోసం డబ్బులు ఇయ్యర్రి, మా జెండాలు కుట్టించుకోవడానికి డబ్బులు ఇయ్యర్రి అని చెప్పేసి ఇప్పటి వరకు తీసుకొచ్చిన లిస్టును మొత్తం ఇప్పుడు కంట్రీ డిలైట్లను ఇట్లా ఎట్లా బ్లాక్మెయిల్ చేసినా మనం అందరం చూసినాం. సేమ్ అదే ఎజెండాను రాజకీయ పార్టీ పెట్టి సొమ్ము చేసుకోవడం కోసం పెట్టిండని స్పష్టంగా ఏర్పడుతుంది. అసలు ముందుగా ఆయనకు నైతికత ఉంటే ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు నీకు అసలు ఎమ్మెల్సీ అనే పదవి వచ్చింది. అది ఎట్లా వచ్చింది? కాంగ్రెస్ కార్యకర్తల కష్టంతో వచ్చింది. వాళ్ళ ఊపుతోటి ఎమ్మెల్యే ఎలక్షన్లు గెలిచినాక, వాళ్ళ అధికారంలోకి వచ్చినాక ఎంపీ ఎలక్షన్లు వస్తా అంటే ఆ ట్రెండ్ అనేది కొనసాగుతా అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే నీకు ఆ పదవి వచ్చింది. నువ్వు రాజీనామా చేసినప్పుడు, నిన్ను డిస్మిస్ చేసినప్పుడు నువ్వు ఆ పదవికి రాజీనామా చేయలేదు. ఇప్పుడు ఏకంగా నువ్వు ఒక కొత్త పార్టీ పెట్టుకున్నావు. నీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. అప్పుడు నువ్వేం చేయాలి? కాంగ్రెస్ పార్టీ ద్వారా నీకు సంక్రమించిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి నీ నిబద్ధత, నీ నైతికత నిరూపించుకోవాలి. ఇదే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పేసి, తెలంగాణ సాధించడం కోసం అని చెప్పేసి ఏకైక లక్ష్యంతో కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు టీడీపీ ద్వారా వచ్చిన పదవులన్నిటికీ రాజీనామా చేసారు. ఈ దేశంలో ఎవరైనా కానీ సొంత పార్టీ పెట్టుకుంటున్నప్పుడు పక్క పార్టీతో వచ్చిన పదవి నాకెందుకు అని చెప్పేసి ఇసిరేస్తారు. నీకు ఆ పదవి కాలం కూడా ఇంకా సంవత్సరం ఉంది, అయినా కానీ నీకు ఆశ తీరట్లేదు. నేను ఎమ్మెల్సీ పదవికి ఎందుకు రాజీనామా చేయాలి, నాకే వచ్చింది కదా అని చెప్పేసి డైరెక్ట్ రాజకీయ పార్టీ పెట్టినాక పక్క పార్టీ ద్వారా వచ్చినటువంటి పదవిని కూడా వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవు. నీ విశ్వసనీయత ఇక్కడనే తెలిసిపోతుంది. నిజంగా నువ్వు బీసీల కోసమే కొట్లాడితే అసలు ఫస్ట్ నీ నిబద్ధతను నిరూపించుకోవడానికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో గెలవాలి. ఈయన అంటే ప్రజలు వత్తాలు, వాళ్ళు వీళ్ళు నా చుట్టుపక్కల జై జై కొడతాళ్ళు, ఓ 10 మంది కనబడతారు కదా, ఇదే పార్టీ అవుతుంది అనుకుంటాను. కానీ ఈ కథ ఎట్లుందంటే, ఇప్పుడు గాడిద మీద దేవుని విగ్రహం పెట్టినా కానీ అందరూ మొక్కుతాండ్రు. కానీ ఆ గాడిద ఏమనుకుంటుందంటే, వీళ్ళందరూ మొక్కేది దేవుని కాదు, నన్నే మొక్కుతారు అని చెప్పేసి బాగా విర్రవీగుతుంది. సేమ్ తీన్మార్ మల్లన్న పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం కావాలి, పేదలు, బడుగు బలహీన వర్గాలందరికీ రాజ్యంలో వాటా దక్కాలి, వాళ్ళందరూ ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుకు రావాలి. బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాబట్టి, క్లాసెస్ కాబట్టి వాళ్ళందరూ ముందు వరుసలో రావాలి. ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, జాజుల శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎంతో మంది పోరాటాలు చేసి వాళ్ళు ఎంతో కొంత విజయం సాధించే దిశగా అడుగులేసారు. ఇప్పుడు అన్ని పార్టీలలో కూడా ఈ చర్చ జరుగుతుంది. జరుగుతున్న వాళ్ళకు ఒక టాలెంట్ ఉన్న వాళ్ళకి, ప్రతిభ ఉన్న వాళ్ళకి ఒక మంచి ప్రాధాన్యత కూడా దక్కుతుంది. కానీ కేవలం నీ ఎజెండా ఏంటిది మాత్రం తెలంగాణ ప్రజలంతా దీన్ని గమనించాలి, గమనిస్తారు. ఎందుకంటే తెలంగాణ ఎన్నో పోరాటాలను, ఉద్యమాలను, ఎంతోమంది నాయకులను చూసింది. ఇదే తెలంగాణ పేరు మీద కూడా తెలంగాణ కావాలనే ఆకాంక్ష ఉన్నప్పటికీ ఎంతమంది రాజకీయ పార్టీలు పెట్టినా కానీ ఆ రాజకీయ పార్టీలను విశ్వసించలేదు. కేవలం కేసీఆర్ గారు, ఆయన సినిమా గ్లామర్ లేకపోయినటువంటి, కండలు తిరిగిన శరీరం లేకపోయినప్పటికీ ఒక కేసీఆర్ గారిని నమ్మిళ్ళు. ఎందుకనంటే ఆయన నిబద్ధత, విశ్వసనీయత, తెలంగాణ మీద ఆయనకున్నటువంటి కమిట్మెంట్, వీటన్నిటిని చూసి ప్రజలు ఆయన వెనుక పోలరైజ్ అయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. కాబట్టి తీన్మార్ మల్లన్న గారు, మీరు నిజంగా మీది పార్టీ అయితే దానికి విలువలు ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ ద్వారా వచ్చిన ఎమ్మెల్సీ పదవికి మొదటిగా రాజీనామా చేయాలి. ఉప